Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ రోజు అయితే సింపుల్ అండ్ ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి మహారాష్ట్ర డిష్ అనమాట, poha. సో మన వాళ్ళు కూడా ఇక్కడ మన సైడ్ కూడా చాలా మంది అయితే చేసుకుంటారు. అండ్ నేను ఇక్కడ వచ్చేసి రాగి అటుకులు అయితే తీసుకున్నాను. సో ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు, పోపు కోసం అయితే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పల్లీలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, కొత్తిమీర. సో ఇక్కడ చూసారు కదండి అటుకులు, ఇవి వచ్చేసి వేరియేషన్ చూపిస్తున్నాను. రాగి అటుకులు అండ్ నార్మల్ అటుకులు కూడా ఉంటాయి. సో రాగులు అయితే హెల్త్కి మంచిది అండ్ డయాబెటీస్ పేషెంట్స్కి కూడా మంచిది కాబట్టి మనం ఎప్పుడులాగా ఇడ్లీ దోశ కాకుండా రెగ్యులర్గా ఈ టిఫిన్ కూడా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. సో దీన్ని వచ్చేసి మనం రైస్ వాష్ చేసుకున్నట్టు జస్ట్ ఒక 2 టైమ్స్ అట్లా లైట్గా వాష్ చేసేసుకొని ఇందులో వచ్చేసి హాఫ్ చెక్క నిమ్మకాయ అయితే పిండుకోవాలి. అండ్ అలాగే నిమ్మకాయ పిండుకున్నాక అండ్ రుచికి తగ్గట్టు కొద్దిగా ఉప్పు అనేది వేసుకోవాలి. అది మన ఇష్టము, మనం ఇందులో అయితే వేసుకోవచ్చు, లేదు అంటే మనం పోపు మిశ్రమంలో కూడా వేసుకోవచ్చు. సో ఇలా అయితే వేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి కొంచెం కొంచెం పులిహోర చేసుకున్నట్టే ఉంటుంది. కాకపోతే ఏంటంటే రైస్కి బదులుగా మనం ఇక్కడ అటుకులు అనేది యూస్ చేస్తాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి పాత్ర అయితే పెట్టుకొని పాత్ర వేడయ్యాక ఇందులో వచ్చేసి ఆయిల్ వేసి ఇప్పుడు పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, సో ఇవన్నీ మంచిగా వేసి పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. సో అలాగే ఒక గుప్పెడంత పల్లీలు కూడా వేసుకొని ఇవంతా కూడా మంచిగా కొంచెం కలర్ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి ఒక 3 నుంచి 4 వరకు పచ్చిమిర్చి మధ్యలో నుంచి అయితే చీల్చుకొని ఇలా వేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి మన ఆప్షనల్, మనకు కావాలి అంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, అది మన ఇష్టం అనమాట. సో అలాగే 2 రెమ్మల కరివేపాకు అండ్ ఒక 2 ఎండుమిరపకాయలు కూడా ఇలా చించేసి వేసేసుకోవాలి. సో ఇలా అయితే మంచిగా పోపు అంతా కూడా వేగినాక ఇందులో వచ్చేసి మనం ఆల్రెడీ అటుకుల్లో కొంచెం ఉప్పు వేసాం కాబట్టి మనకు కావాలి అంటే పోపులో కూడా కొంచెం వేసుకోవచ్చు. అండ్ అలాగే ఒక చిటికెడు పసుపు అనేది అయితే వేసుకొని ఈ పోపునంతా కూడా ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా నానబెట్టుకొని సిద్ధంగా ఉంచుకున్న అటుకులు మిశ్రమం ఏదైతే ఉందో ఈ అటుకులంతా పోపులో వేసేసి దీన్ని మంచిగా ఒక 2 ఇట్లా కలిపేసుకోవాలి అనమాట. సో చూసారు కదండి. సో ఇలా అయితే ఒకసారి కలిపేసేసుకొని ఒక 1/2 సెకండ్ అట్లా ఉంచేసి లాస్ట్లో దించే ముందు కొత్తిమీర కూడా వేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే చెప్పండి. అండ్ మీకు కనుక నా వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching and have a good day. Stay tuned for more updates.